అధ్యాయం 52. మనం చివరి అధ్యాయంలో తెలుసుకున్నాం కదా, Arjuna తన అస్త్రాల కోసం భవనంలోకి వెళ్ళాలి. కానీ అక్కడ Yudhishthira Draupadi తో కలిసి ఉంటాడు. అతడు నియమానుసారం అక్కడికి వెళ్ళకూడదు. కానీ అస్త్రాలు లేకపోతే గోవులను రక్షించలేడు. ఇప్పుడు Arjuna ఏం చేస్తాడో ఈ అధ్యాయంలో తెలుసుకుందాము. Arjuna బాగా ఆలోచించి తన దేహ సుఖాల కంటే బ్రాహ్మణ సేవ ప్రధానమని నిర్ధారించుకొని కక్షలోకి ప్రవేశించెను. Yudhishthira ఉనికి పరిస్థితిని క్లుప్తముగా వివరించి తన విల్లుంబులను తీసుకొని బయటకు వచ్చి రథమును అధిరోహించెను. Arjuna వెంటనే దొంగలను అడ్డుకొని వారిపై బాణప్రయోగం చేసి బ్రాహ్మణునికి అతని గోవులను తిరిగి అప్పగించెను. అతడు తిరిగి ఇంద్రప్రస్థమును చేరుకొనగానే పౌరులు అతని కార్యనిష్టను స్తుతిస్తూ అభినందించిరి. Arjuna Yudhishthira ఉని ఎదుటకు వచ్చి, అగ్రజ, నియమానుసారము నేను వెంటనే అడవికి బహిష్కరింపబడుటకు అనుమతింపగలరు అని కోరెను. అట్లు అప్రియమైన పలుకులను వినిన Yudhishthira మహారాజుకు హృదయంలో బాధ కలిగెను. Arjuna అడవులకు బహిష్కరింపబడు ఆలోచనను విరమింపజేయుటకు అతడిని ఒప్పించుటకు ప్రయత్నిస్తూ, మహారాజు సోదర, ధర్మనిర్వహణ కొరకై కక్షలోకి ప్రవేశించితివి కనుక నీవు అట్లు చేసినందుకు నా పట్ల ఎట్టి అపరాధము జరగలేదు. అంతేకాకుండా అగ్రజుడు తన భార్యతో ఉన్నప్పుడు అనుజుడు అనగా తమ్ముడు అక్కడ ప్రవేశించుటలో దోషము లేదు. అదే అనుజుడు భార్యతో ఉన్నప్పుడు అగ్రజుడు ప్రవేశించుట నిశ్చయముగా దోషపూరితము అనెను. Arjuna బదులిస్తూ, సత్యము మరియు విధి నిర్వహణలో రాజీ అనేది ఉండకూడదని మీరు ఎల్లప్పుడూ చెబుతుంటారు. కనుక నన్ను మన్నించి అనుమతిని ఇవ్వవలసిందిగా వేడుకుంటున్నాను అనెను. దానితో Yudhishthira మహారాజు వాదింపలేకపోయెను. అప్పుడు అనేక మంది బ్రాహ్మణులతో కూడి Arjuna అరణ్యముకు బయలుదేరెను. అనేక ప్రాంతాలను దాటి హరిద్వారమును చేరుకొని అక్కడ కొంతకాలము నివసించెను. బ్రాహ్మణులు యజ్ఞకార్యాలను నిర్వర్తిస్తూ ఉండేవారు. Arjuna సంతోషముగా కాలం గడుపుతుండెను. ఒకరోజు Arjuna గంగలో స్నానమాచరించి పితృదేవతలకు తర్పణాలను విడిచి బయటకు రాబోతున్నట్టి సమయంలో నాగకన్య ఉలూపి అతడిని తన తండ్రి రాజభవనముకు లాక్కుపోయెను. Arjuna ఆమెను, నీవెవరివి? ఎందుకు ఇంతటి సాహసం చేసితివి? నన్ను ఎక్కడకు తీసుకువచ్చితివి అని ప్రశ్నించెను. ఉలూపి తన పరిచయము చేసుకుంటూ, వీరుడా, నేను నాగకన్య ఉలూపిని. నీవు గంగలో స్నానం ఆచరించుటను చూచితిని. నీ ప్రేమలో పడితిని. నా కోరిక తీర్చవలసిందిగా నిన్ను ప్రార్థిస్తుంటిని అనెను. అందుకు Arjuna, నేను 12 ఏళ్ల పాటు బ్రహ్మచారిగా జీవించెదనని ప్రతిజ్ఞ చేసి తిని. సుందరి, నా ప్రతిజ్ఞ భంగము కాకుండా నీ కోరిక తీర్చు మరో మార్గం మరేదైనా ఉండినచో నేను సంతోషముగా అట్లు చేసేదను అనెను.
ఉలూపి, Arjuna, నేను నీ నియమమును పూర్తిగా గ్రహించగలను. కోరికతో దరిచేరిన స్త్రీని అంగీకరించుట క్షత్రియుల విధి. ఈ లోకములో నాతో గడిపినచో మీకు ధర్మాచరణ భంగము కాదు. ఏమైనను ప్రతిజ్ఞ భంగము చేత ఏర్పడు ధర్మహాని కంటేను నన్ను అంగీకరించుట చేత ఏర్పడు ధర్మనిరతి ఎంతో గొప్పది. పురుష పుంగవ, నీవు తిరస్కరిస్తే జీవించలేను. దయచేసి నన్ను నిరాకరింపరాదు అనెను. ఉలూపి ప్రార్థనతో జయింపబడిన Arjuna ఆమె కోరికను తీర్చుతూ ఆ రాత్రి ఆమెతో గడిపెను. మరుసటి రోజు సూర్యోదయ సమయముకు Arjuna ఉలూపితో హరిద్వారమును చేరుకొనెను. ఉలూపి Arjuna కి నీటిలో నివసించు జలచరాలన్నింటినీ జయింపగల వరమును ప్రసాదించి తిరిగి వెళ్ళిపోయెను. Arjuna బ్రాహ్మణులతో జరిగిన విషయము అంతటినీ వివరించి అక్కడి నుండి హిమాలయాలకు పయనమయ్యెను. దారిలో Arjuna అనేక పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ అనేక పుణ్యనదులలో స్నానమాచరించెను. ఆయా ప్రాంతాలలో అతడు వేలాది గోవులను బ్రాహ్మణులకు దానమిచ్చెను. తరువాత Arjuna ఇతర ప్రాంతాలలోనూ ప్రయాణిస్తూ కళింగ రాజధానిని చేరుకొనెను. కొంతమంది సేవకులతో Arjuna ఇతర అనేక పవిత్ర ప్రదేశాలకు యాత్రను కొనసాగించెను. అట్లు కొన్నాళ్లకు అతడు మణిపుర రాజ్యమును చేరుకొనెను. Arjuna చిత్రవాహన మహారాజు భవనంలో ప్రవేశించి అక్కడ విహరిస్తున్నట్టి మహారాజు పుత్రిక అయిన సౌందర్యవతి చిత్రాంగదను చూసెను. Arjuna ఆమెను చూసిన వెంటనే తన భార్యగా చేసుకోదలిచెను. దానితో అతడు మహారాజు వద్దకు వెళ్ళి తాను క్షత్రియుడని తన కోరికను తెలియజేసెను. మహారాజు అతని వంశము గురించి ప్రశ్నింపగా Arjuna తాను పాండుపుత్రుడనని తెలిపెను. దానితో మహారాజు తన వంశమును గురించి వివరిస్తూ, మా పూర్వీకులలో ప్రభంజనునికి సంతానము కలుగలేదు. సంతానము కొరకు అతడు శివుడిని ఆరాధించెను. కొంతకాలం తర్వాత శివుడు సంతోషించి మహారాజు కోరికను నెరవేర్చెను. అదే సమయంలో శివుడు మహారాజుతో, నీ వంశస్థులందరూ ఒకరిని మాత్రమే సంతానముగా పొందగలరని తెలిపెను. ఆనాటి నుండి ప్రభంజనుని వంశంలో ప్రతి ఒక్కరికి ఒక పుత్రుడు మాత్రమే కలిగి వంశము కొనసాగుతూ వస్తుండెను. కానీ నాకు మాత్రము కుమార్తె జన్మించెను. కనుక చిత్రాంగద కుమారుడు మాత్రమే నా తదనంతరము ఈ రాజ్యమును పాలింపవలెను అను నిబంధనతో చిత్రాంగదతో నీ వివాహము నేను అంగీకరించెదను అనెను. దీనికి సమాధానముగా Arjuna అంగీకరిస్తాడో లేదో తరువాతి అధ్యాయంలో తెలుసుకుందాము. అందరికీ నమస్కారం.